ఆహ్వానం స్వీకరించే ముందు ఆలోచించండి. Chanakya Neeti యొక్క 13 స్థలాలు. స్వాగతం viraat mantraకు. ఈరోజు మనం ఒక నీతి కథను వింటాము. ఇది కేవలం నీతి కాదు, జీవన దర్శనం. ఈ విషయాన్ని హృదయపూర్వకంగా అర్థం చేసుకున్న వ్యక్తి జీవితంలో ఎన్నటికీ మోసపోడు. ఈరోజు మనం ఆచార్య చాణక్యుల ఆ అమరనీతి గురించి మాట్లాడుకుందాం. ఆయన హెచ్చరించిన 13 స్థలాల గురించి, ఎంత ఆహ్వానించినా అక్కడికి వెళ్లకూడదని చెప్పిన నీతి. మౌర్య సామ్రాజ్యం యొక్క పునాదులు నిర్మాణమవుతున్న కాలమది. చంద్రగుప్త మౌర్య యువకుడు, అతని హృదయంలో సముద్రతీరంలా అలలు ఎగసిపడుతున్నాయి. అతని మార్గదర్శకుడు గురు చాణక్య. ఆయన నీతులు కత్తికంటే పదునైనవి. ఒక ఉదయం తక్షశిలలోని ఒక తోటలో చంద్రగుప్తుడు గురువుగారి వద్దకు వచ్చాడు. అతని ముఖంలో జిజ్ఞాస నిండి ఉంది. గురుదేవా, మనం విజయాలు సాధించగలం, సంపదను ఆర్జించగలం. కాని ఏ స్థలాలు, ఏ వ్యక్తులు మనకు శుభకరమైనవి, ఏవి వినాశకరమైనవు ఎలా తెలుసుకోవాలి అని అడిగాడు. చాణక్యులు స్మితహాసంతో ఇలా అన్నారు. వత్స, మనిషి జీవితంలో చేసే అతిపెద్ద తప్పు ఏమిటంటే ప్రతి ఆహ్వానాన్ని అవకాశంగా భావించడం. కాని కొన్ని ఆహ్వానాలు అతని పతనానికి ఆరంభమవుతాయి. ఆయన పక్కన ఉన్న మట్టిని తీసుకుని ఇలా అన్నారు. ఈ మట్టిలా ప్రతి స్థలానికి ఒక వాసన ఉంటుంది. కాని కొన్ని స్థలాలు ఆ వాసనను కూడా కుళ్ళబెడతాయి. ఈరోజు నీకు ఆ 13 స్థలాల గురించి చెబుతాను, ఎంత ఆహ్వానించినా అక్కడికి వెళ్లకూడదని చెప్పిన నీతి. చంద్రగుప్తుడు శ్రద్ధగా వినడం ప్రారంభించాడు. మొదటి స్థలం, గౌరవం లేనిచోట. చాణక్యులు ఇలా అన్నారు. వత్స, మొదటి స్థలం, నీకు గౌరవం లభించని చోటెక్కడా వెళ్లకు. గౌరవం మనిషి యొక్క అతిపెద్ద సంపద. ఒకసారి నేను మగధరాజ్యానికి వెళ్లాను. అక్కడి మంత్రులు నన్ను రాజసభకు ఆహ్వానించారు. కాని నా మాటలను వినలేదు, గౌరవం ఇవ్వలేదు. ఆ స్థలంలో నా నీతి ఏమీ పనిచేయదని నాకు తెలిసింది. అందుకే నేను అక్కడ నుండి వెనుదిరిగాను. కొంతకాలం తర్వాత ఆ మంత్రి అవమానితుడై తన స్థానాన్ని కోల్పోయాడు. చంద్రగుప్తుడు అడిగాడు, గురుదేవా, అంటే ప్రతిచోటా గౌరవం కోసం వెతకాలా? చాణక్యులు సమాధానం ఇచ్చారు. లేదు వత్స, కాని నీ ఆత్మగౌరవాన్ని కించపరిచే స్థలంలో ఉండటం నీ ధర్మాన్ని అవమానించడమే. రెండవ స్థలం, అబద్ధం చెప్పవలసిన చోటు. కొంత నిశ్శబ్దం తర్వాత చాణక్యులు ఇలా అన్నారు. రెండవ స్థలం, అబద్ధం చెప్పవలసిన చోటికి వెళ్లకు. సత్యం అనేది ఒక దీపం, కష్టసమయంలో కూడా మార్గం చూపుతుంది. నేను అనేక రాజసభలకు వెళ్లాను. అక్కడ సైనికులు అబద్ధాలతో రాజుల కృపను పొందేందుకు ప్రయత్నించేవారు. కాని అబద్ధంతో వచ్చిన కృప విషపూరిత ఫలంలాంటిది. చూడడానికి తీయగా ఉంటుంది, కాని లోపల వినాశకరం. ఆయన ఒక సంఘటనను గుర్తుచేశారు. తక్షశిలలో ఒక వ్యాపారి నన్ను తన విందుకు ఆహ్వానించాడు. అతని నీతి సరైనది కాదని నాకు తెలుసు. అతను నా నోటితో తన గురించి అబద్ధ పొగడ్తలు చేపించాలనుకున్నాడు. నేను ఆ ఆహ్వానాన్ని తిరస్కరించాను. కొన్ని నెలల తర్వాత ఆ వ్యాపారి తన అబద్ధ ఒప్పందాలలో చిక్కుకుని అన్నీ కోల్పోయాడు. గుర్తుంచుకో, అబద్ధం మీద నిర్మించిన భవనం ఉండే చోట వెళ్లడం ఆత్మను అవమానించడమే.
మూడవ స్థలం, కలహం ఉన్న చోట. చంద్రగుప్తుడు ఆసక్తిగా అడిగాడు, గురుదేవా, మూడవ స్థలం కూడా అంతే ప్రమాదకరమా? చాణక్యులు తల ఊపారు. అవును వత్స, మూడవ స్థలం కలహం గొడవ ఉన్న చోటెక్కడా వెళ్లకు. వివాదాలు జరిగే చోట బుద్ధి నిలవదు. ఒకసారి నేను ఒక గ్రామ సభకు వెళ్ళాను. అక్కడ రెండు కుటుంబాలు ఒకరినొకరు అవమానిస్తూ గొడవ పడుతున్నాయి. నేను ఏమీ మాట్లాడకుండా అక్కడ నుండి వెళ్ళిపోయాను. ఎందుకంటే వాదవివాదం ఉన్న చోట తర్కం అంతమవుతుంది. మనిషి శాంతిని వెతకాలి, కలహాన్ని కాదు. నాల్గవ స్థలం, సోమరితనం నివసించే చోట. చాణక్యులు కొనసాగించారు. నాల్గవ స్థలం, సోమరులు నివసించే చోట వెళ్లకు. సోమరితనం వినాశనానికి మూలం. పని నుండి తప్పించుకునే వ్యక్తి క్రమంగా అవకాశాల నుండి దూరమవుతాడు. తక్షశిలలో నా విద్యార్థుల్లో కొందరు ఉదయం ఆలస్యంగా లేచేవారు, చదువును నీరసించేవారు. వారు జీవితంలో ఏమీ సాధించలేకపోయారు. కాని నాకంటే ముందు లేచి కష్టపడిన వారు సేనాపతులు, మంత్రులు అయ్యారు. గుర్తుంచుకో, కర్మలేని చోట విజయం ఉండదు. ఐదవ స్థలం, అధర్మం జరిగే చోట. చాణక్యులు అన్నారు, ఐదవ స్థలం, అధర్మం జరిగే చోట వెళ్లకు. ఒక రాజు నన్ను తన ఉత్సవానికి ఆహ్వానించాడు. కాని ఆ ఉత్సవంలో నిరపరాధులను అవమానిస్తారని తెలిసింది. నేను వెళ్లడానికి నిరాకరించాను. మరుసటి రోజు ఆ సభలో గొడవ జరిగి చాలామంది గాయపడ్డారని వార్త వచ్చింది. వత్స, అధర్మం ఉన్న చోట కాలు మోపడం కూడా పాపం. చంద్రగుప్తుడు అడిగాడు, గురుదేవా, మీరు ఎల్లప్పుడూ ధర్మాన్ని పాటించాలని చెప్పారు. అధర్మ స్థలం నుండి దూరంగా ఉండటం కూడా ధర్మంలో భాగమా? చాణక్యులు స్మితహాసంతో అన్నారు, అవును వత్స, మంచి చేయడమే ధర్మమైనా చెడును దూరం చేయడం కూడా అంతే గొప్ప ధర్మం. ఆరవ స్థలం, సూర్యుడు పడమటి వైపు వంగుతున్నాడు. చాణక్యులు మట్టిని చంద్రగుప్తుడు చేతిలో పెట్టి ఇలా అన్నారు, ఈ మట్టి బయట నుండి ఒకేలా కనిపిస్తుంది, కాని కొన్ని మట్టిలో విషం కలిసి ఉంటుంది. మనిషిలో స్థలాలు కూడా అంతే. ఆయన కొనసాగించారు. ఆరవ స్థలం, నీకు అవసరమైన సమయంలో ఎవరూ సహాయం చేయని చోట వెళ్లకు. స్వార్థంతో నిన్ను ఆహ్వానించే వ్యక్తి మిత్రుడు కాదు, వ్యాపారి. నేను జీవితంలో చూశాను, సంకట సమయంలో నీవు ఆహ్వానించకపోయినా నీ వెన్ను నిలిచేవారే నిజమైన సహచరులు. ఏడవ స్థలం, ఆదర్శాలతో రాజీపడే చోట. ఏడవ స్థలం, నీ ఆదర్శాలతో రాజీపడవలసిన చోట కాలు కూడా పెట్టకు. ఒక రాజు నాతో ఇలా అన్నాడు, చాణక్య, నీవు నా కోసం అబద్ధనీతిని వ్రాస్తే నిన్ను బంగారంతో ముంచెత్తుతాను. నేను సమాధానమిచ్చాను, రాజా, నా నీతి అమ్మకానికి కాదు. ఆ రోజు నాకు తెలిసింది, ఆదర్శాలను కోల్పోయిన వ్యక్తి తన ఉనికినే కోల్పోతాడు. ఎనిమిదవ స్థలం, మద్యం, జూదం, కామం ఆధిపత్యం చెలాయించే చోట. ఎనిమిదవ స్థలం, మద్యం, జూదం, కామం ఆధిపత్యం చెలాయించే చోట వెళ్లకు. అక్కడ మనిషి వివేకం నశిస్తుంది. ఈ వ్యసనాలలో మునిగిన వ్యక్తి నిర్ణయం తీసుకునే శక్తిని కోల్పోతాడు, ఇతరుల చేతిలో కీలుబొమ్మ అవుతాడు. చంద్రగుప్తుడు గంభీరంగా అడిగాడు, గురుదేవా, ఇలాంటి వారిని మీరు చూశారా?
చాణక్యులు సమాధానం ఇచ్చారు. అవును వత్స, మద్యంలో మునిగి తప్పుడు నిర్ణయాలు తీసుకుని తమ రాజ్యాన్ని కోల్పోయిన రాజులను చూశాను. ఒక రాజు ఒకే రాత్రిలో జూదంలో తమ సామ్రాజ్యాన్ని కోల్పోయాడు. అతను అన్నాడు, అదృష్టం నా వెంట ఉంటుందనుకున్నాను. కాని వివేకం అంధమైనప్పుడు అదృష్టం కూడా విడిచిపెడుతుంది. 9వ స్థలం, ఈర్ష్యా ద్వేషం నిండిన చోట. 9వ స్థలం, ఈర్ష్యా ద్వేషం నిండిన చోట వెళ్లకు. ఒకరి పురోగతిని చూసి ఈర్ష్యపడే చోట ఎవరూ ఎదగలేరు. ఒక నగరంలో వ్యాపారులు ఒకరి దుకాణాలను తగలబెట్టేవారు. చివరికి అందరూ దరిద్రులయ్యారు. గుర్తుంచుకో, ఈర్ష్యలో మునిగిన వ్యక్తి తన్ను తాను కూడా నాశనం చేసుకుంటాడు. 10వ స్థలం, అవమానం జరిగే చోట. సాయంత్రం గడుస్తోంది. తక్షశిల వాతావరణం చల్లబడింది. చాణక్యుల వాణిలో అగ్ని జ్వలిస్తోంది. కాని ఆ జ్వాలలో వెలుగు కూడా ఉంది. 10వ స్థలం, అవమానం జరిగే చోట వెళ్లకు. ఒక రాజు నన్ను నీతి చెప్పడానికి వచ్చినప్పుడు అవమానించాడు. నీవు కేవలం బ్రాహ్మణుడివి, రాజకీయం నీ వశం కాదు అన్నాడు. ఆ రోజు నేను ప్రతిజ్ఞ చేశాను. ఈ అవమానానికి సమాధానంగా ఒక గొప్ప రాజును సృష్టిస్తాను. ఆ రోజే నేను నిన్ను ఎన్నుకున్నాను. చంద్రగుప్తుడి కళ్లల్లో మెరుపు కనిపించింది. 11వ స్థలం, జ్ఞానాన్ని అవమానించే చోట. 11వ స్థలం, జ్ఞానాన్ని అవమానించే చోట వెళ్లకు. జ్ఞానం మనిషి యొక్క అతి గొప్ప నిధి. అజ్ఞానులు ఆధిపత్యం చలాయించే చోట వినాశనం తప్పదు. ఒక గ్రామసభలో ఒక జ్ఞానిని మూర్ఖుడు అని తిట్టి పంపారు. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ గ్రామం కరువుకు గురైంది. ఎందుకంటే ఎవరూ అతని జ్ఞానాన్ని గౌరవించలేదు. చివరి రెండు స్థలాలు, అధర్మ శాసనము, సిద్ధాంతాలకు వ్యతిరేకం. రాత్రి గడిచింది. అగ్నిజ్వాలలు నెమ్మదిగా ఆరుతున్నాయి. చంద్రగుప్తుడు అడిగాడు, గురుదేవా, మీరు 11 స్థలాలు చెప్పారు. మిగిలిన రెండు ఏమిటి? చాణక్యులు లోతైన శ్వాస తీసుకుని, వత్స, చివరి రెండు అత్యంత గాఢమైనవి. వీటిని అర్థం చేసుకున్నవాడు జీవితంలో ఎన్నటికీ ఓడిపోడు. ఆయన కళ్ళు మూసుకుని ఇలా అన్నారు. 12వ స్థలం, అధర్మ శాసకుడు ఉన్న చోట వెళ్లకు. 13వ స్థలం, నీ సిద్ధాంతాలకు వ్యతిరేకంగా వంగవలసి వస్తే కాలు కూడా పెట్టకు. చంద్రగుప్తుడి పరీక్ష. ఈ రెండు నీతుల గాఢతను అర్థం చేయించేందుకు చాణక్యులు చంద్రగుప్తుడికి ఒక పరీక్ష పెట్టారు. వత్స, అధర్మం కేవలం ఇతరులలోనే కాదు, కొన్నిసార్లు మనలో కూడా ఉంటుంది. ఆ రాత్రి చాణక్యులు ఒక ఆహ్వానం గురించి చెప్పారు. మగధరాజు ధననందుడు నిన్ను తన విందుకు ఆహ్వానించాడు. నీవు అతని పాదాలను తాకితే నిన్ను సేనాపతిని చేస్తానని చెప్పాడు. చంద్రగుప్తుడు ఆశ్చర్యంగా అడిగాడు, గురుదేవా, వెళ్లడం మన రాజ్య విస్తరణకు ఉపయోగపడదా? చాణక్యులు స్మితహాసంతో అన్నారు, వత్స, ఇదే 12వ స్థలం. అధర్మ శాసకుడు ఉన్న చోట వెళ్లకు. ధననందుడు అధర్మరాజు. అతని పాలన అన్యాయంపై నడుస్తోంది. అతని విందుకు వెళ్ళి అతని పొగడ్తలు చెప్పడం అధర్మంలో భాగస్వామ్యమవ్వడమే. చంద్రగుప్తుడు దృఢంగా చెప్పాడు, గురుదేవా, నేను ఆ విందుకు వెళ్లను. ఆ అధర్మి నీడ నుండి కూడా దూరంగా ఉంటాను.
చాణక్యులు కొనసాగించారు. 13వ స్థలం. నీ సిద్ధాంతాలకు వ్యతిరేకంగా వంగవలసిన చోట వెళ్లకు.
జీవితంలో కొన్ని అవకాశాలు మెరిసే బంగారంలా కనిపిస్తాయి. కానీ వాటి వెనుక రాజీ యొక్క నీడ ఉంటుంది. ఒక రాజు నాతో అన్నాడు, చాణక్య, నీ నీతిలో కొంచెం మార్పు చేస్తే నిన్ను మంత్రిని చేస్తాను. కాని ఆ మార్పు నా సిద్ధాంతాలకు వ్యతిరేకం. నేను నిరాకరించాను. అతను నవ్వుతూ, నీవు జీవితాంతం దరిద్రుడిగా ఉంటావు అన్నాడు. నేను స్మితహాసంతో, కాని నేను జీవితాంతం సత్యవంతుడిగా ఉంటాను అన్నాను. నీతి యొక్క సారం. చంద్రగుప్తుడు ఆలోచనలో మునిగాడు. గురుదేవా, ఈ 13 స్థలాల నుండి తప్పించుకున్న వ్యక్తి ఎల్లప్పుడూ సురక్షితంగా ఉంటాడా? చాణక్యులు సమాధానమిచ్చారు. సురక్షితమనేది సజాగత ఉన్నవాడికి మాత్రమే. నీతి అనేది కేవలం రక్షణ కాదు, వివేకం. ఈ 13 స్థలాలు భౌతిక ప్రదేశాలు మాత్రమే కావు, అవి జీవిత స్థితులు. కొన్నిసార్లు ఇవి సభల రూపంలో, మిత్రుల రూపంలో లేదా అవకాశాల రూపంలో వస్తాయి. ప్రతి ఆహ్వానాన్ని అవకాశంగా భావించి పరిగెత్తకు. కొన్ని ఆహ్వానాలు జీవితంలో ఉచ్చులు. ఆ రాత్రి చంద్రగుప్తుడు ధననందుడి దూతకు సందేశం పంపాడు. రాజుకు చెప్పు, చంద్రగుప్తుడు ఎవరి పాదాలను తాకడు. అతను తన కర్మల ముందు మాత్రమే వంగుతాడు. ధననందుడు కోపంతో ఊగిపోయాడు. కాని ఆ రోజే అతని పతనానికి ఆరంభమయ్యింది. కాలం గడిచింది. చంద్రగుప్తుడు మౌర్యరాజు అయ్యాడు. తక్షశిల తోటలో మళ్లీ చాణక్యులు చంద్రగుప్తుడు కలిశారు. చంద్రగుప్తుడు చెప్పాడు, గురుదేవా, ఆ 13 స్థలాల నుండి దూరంగా ఉండడం వల్లే నేను జీవితంలో నిజమైన శాంతిని పొందాను. మీరు నేర్పిన నీతి నా రక్షణ కవచమయ్యింది. చాణక్యులు స్మితహాసంతో చెప్పారు, వత్సా, ఇప్పుడు నీవు ఈ నీతిని ప్రజలకు చేరవేయాలి. ఎవరూ అవివేకంతో ఆ స్థలాలకు వెళ్లకూడదు. అక్కడ గౌరవం, సత్యం, శాంతి లేవు. Chanakya Neeti యొక్క అమరత్వం. చంద్రగుప్తుడు అడిగాడు, గురుదేవా, ఈ నీతిని నేను ఎలా వివరించగలను? చాణక్యులు సమాధానమిచ్చారు, వివరించాల్సిన అవసరం లేదు వత్సా, నీ కర్మల ద్వారా చూపించు. నీవు సిద్ధాంతాలపై నిలబడి విజయం సాధించినప్పుడు ప్రజలు స్వయంగా నీతి యొక్క అర్థాన్ని గ్రహిస్తారు. ఆయన ఇలా అన్నారు, ప్రతి మనిషి జీవితంలో ఒక తక్షశిల ఉంటుంది. అక్కడ అతను నేర్చుకుంటాడు. ఒక మగధ ఉంటుంది. అక్కడ అతను పరీక్షలు ఎదుర్కొంటాడు. నీ జీవితం ఇప్పుడు తక్షశిల నుండి బయటకు వచ్చింది. ఇక మగధను జయించాలి. కాని గుర్తుంచుకో, విజయం కత్తితో కాదు, నీతితో సాధించబడుతుంది. చంద్రగుప్తుడు ప్రణామం చేశాడు. అతని కళ్లలో కృతజ్ఞత నిండింది. గురుదేవా, నేను వాగ్దానం చేస్తున్నాను. ఈ 13 స్థలాలకు ఎన్నటికీ వెళ్లను, ఎంత ఆహ్వానించినా సరే. చాణక్యులు అతని భుజంపై చెయ్యి వేసి చెప్పారు, వత్సా, గుర్తుంచుకో, తనను తాను ఆపగలిగినవాడే ప్రపంచాన్ని నడిపించగలడు. మనిషి యొక్క గొప్పతనం అతను ఎంత గెలిచాడు అనే దానిలో లేదు, అతను ఏ స్థలాల నుండి దూరంగా ఉండగలిగాడు అనే దానిలో ఉంది. నీతి యొక్క శాశ్వతత్వం.
సంవత్సరాల తర్వాత చరిత్ర వ్రాయబడింది. అందులో ఇలా ఉంది: చంద్రగుప్తుడు సామ్రాజ్యాన్ని జయించాడు. కాని ఆ విజయం వెనుక Chanakya Neeti ఉంది. ఆ నీతి ఈరోజు అంతే సమకాలీనం. అవమానం ఉన్న చోట వెళ్లకు, అబద్ధం ఆధిపత్యం చలాయించే చోట వెళ్లకు, అధర్మం పాలన చేసే చోట వెళ్లకు, సిద్ధాంతాలకు వెలగురయ్యే చోట వెళ్లకు. ఈ 13 స్థలాలు కేవలం ప్రదేశాలు మాత్రమే కావు, అవి జీవిత స్థితులు, మనిషి ఎదుర్కొనే పరీక్షలు. ఈ పరీక్షలను గుర్తించినవాడు చంద్రగుప్తుడవుతాడు, మరిచినవాడు ధననందుడవుతాడు. జీవితంలో ఎన్నో ఆహ్వానాలు వస్తాయి. కొందరు ఒకసారి రా, ఏం ఫరక్ పడుతుంది అని అంటారు. కాని గుర్తుంచుకో, ప్రతి ఆహ్వానం అవకాశం కాదు. కొన్ని ఆహ్వానాలు వినాశనానికి మార్గం తెరుస్తాయి. ఆచార్య చాణక్యులవాణి ఈరోజు కాలాన్ని దాటి గుండెల్లో గుంజుతుంది. నీ ఆత్మగౌరవం, సత్యం, సిద్ధాంతాలు సురక్షితంగా లేని చోట వెళ్లకు. ఎందుకంటే తన సీమలను గుర్తించినవాడే నిజమైన స్వాతంత్రాన్ని పొందుతాడు. ఇదే జీవితంలో అతి గొప్ప నీతి. సరైన స్థలానికి వెళ్లడం బుద్ధిమత్త, తప్పుడు స్థలం నుండి దూరంగా ఉండడం గొప్పతనం. Chanakya Neeti యొక్క సారమిదే. ఎవరైనా నిన్ను ఆహ్వానిస్తే మొదట నీ హృదయాన్ని అడుగు. ఈ ఆహ్వానం నా గౌరవం, సత్యం, సిద్ధాంతాలకు అనుగుణమా? ఒకవేళ జవాబు కాదు అంటే అక్కడే ఆగిపో. ఎందుకంటే ఆ ఆగడమే నిన్ను చరిత్ర రాసే మజిలికి చేరుస్తుంది. ఆచార్య Chanakya Neeti అమరం. ఎందుకంటే అది కేవలం మాటలు కాదు, అనుభవం. ఈ 13 స్థలాలను అర్థం చేసుకున్నవాడు జీవితాన్ని జయించాడు. కాబట్టి స్నేహితులారా, ఎప్పుడేగా ఆహ్వానం వస్తే గుర్తుంచుకోండి, ప్రతి ఆహ్వానం నీకోసం కాదు. కొన్నిసార్లు నో అనడమే అతిపెద్ద నిర్ణయం. ఆ నో నిన్ను ఆ వ్యక్తిగా మారుస్తుంది. చరిత్రలో శతాబ్దాల పాటు మీ పేరు నిలిచిపోతుంది. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.